ఈ ఈ ఉదయకాలం మందు దేవుని యొక్క గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. పదవ అధ్యాయంలో భక్తుడైన యోబు గారు అంటున్న మాటలు ఇవి ఇవి కూడా ఆ బాధతో వేదనతో ఆయన పలుకుతున్న మాటలని మనం ఇక్కడ చూడవచ్చు. మటుకు ఏం చెప్తున్నారు యోబు గారు, ఏం వివరిస్తున్నారు యోబు గారు, ఏం మాట్లాడుతున్నారు యోబు గారు అని మనం ఇక్కడ చూడవచ్చు. ప్రియమైన వార్లారా, ఒక మానవుడుగా నీకు కానీ నాకు కానీ మనందరికీ కష్టాలు రావడం సహజం, శ్రమలు రావడం సహజం. అయితే యోబు గారికి కాస్త ఎక్కువ శ్రమలు వచ్చాయి. కాస్త అంటే ఒక మానవుడు భరించు శ్రమల కంటే మరి ఎక్కువైన శ్రమలు. మరి దేవుడు అంటాడు, ఎవరెవరికి తగినట్లుగా వారికి శ్రమలు వస్తాయి, వాటి శక్తికి కానీ వారి బలానికి మించిన శ్రమలు రావు అని పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథమందు సెలవిస్తూ ఉన్నాడు. మరి మిట్టుకు అలా అయినప్పుడు మరి ఇది యోబు గారికి ఇంత శ్రమలు రావడానికి గల కారణం ఏమిటి, యోబు గారికి ఇన్ని కష్టాలు రావడానికి గల కారణం ఏమిటి అని మనం చూసినప్పుడు యోబు గారికి ఇది పరీక్షా సమయం. ప్రతి మానవునికి పరీక్షా సమయం అని మనం ఇంతకు ముందు ఉన్న ఎపిసోడ్స్లో మనం చూసుకుంటూ వచ్చాం. అయితే ఈ పరీక్షా సమయం అన్నది ఇది వేరుగా ఉండేది. మరి యోబు గారు అంటున్నాడు దేవునితో, నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది, నేను అడ్డు లేకుండా అంగలార్చదను. నా బ్రతుకు మీద నాకు విసుగు పుట్టింది, నేను అంగలారుస్తాను అంటున్నాడు. ఈ విసుగు, ఈ అంగలార్పు రెండు మాటలు చాలా గొప్ప మాటలు. ఎందుకంటున్నానంటే ఈ విసుగుకి ఈ అంగలార్పుకి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఏందండి మీరు అలా మాట్లాడుతున్నారని అనుకుంటున్నారా? నిజమే. ఈ విసుగుకి ఈ అంగలార్పుకి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఈ విసుగుకి ఈ అంగలార్పుకి ఏం చెప్పాలంటే జెండర్ ఫీలింగ్ లేదు. ఈ విసుగుకి ఈ అంగలార్పుకి ఆడ మగన తేడాన అన్న ఏ భేదం లేదు. ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే మానవునిగా మానవుడిగా పుట్టిన ప్రతి వాడు ఈ విసుగుకి ఒకానొక సమయం అందు బానిస అయి ఉంటాడు, లేక ఈ విసుగు వానిలో చొరబడి ఉంటుంది. ఈ విసుగు ప్రతి మానవునిలో ఎలాగైతే చొరబడుతుందో అదే విధంగా ఈ అంగలార్పు చొరబడుతుంది. మానవుడు మానవుడు ఎప్పుడో ఒక రోజు ఎక్కడో ఒక సమయం ముందు అంగలార్చి ఉంటాడు.
అయితే ఈ విసుగు, ఈ అంగలార్పు అన్నది మానవునిలో సహజ లక్షణంగా మారిపోయింది. ఏ చిన్న పని చెప్పినా విసుగు పడిపోవడం, ఏ చిన్న పని చెప్పినా విసుక్కోవడం, ఏ ఒక చిన్న పని చేయమన్నా విసుక్కోవడం, ఇలా విసుగు మానవుని జీవితంలో ఒక అవలక్షణాలు అయిపోయాయి, ఒక లక్షణంగా చేరిపోయింది. హావభావాల్లో ఒక అలవాటుగా చేరిపోయింది. ఈ అంగలార్చేది అనేది ఇది కూడా మానవునికి సహజమైన ఒక అలవాటుగా అయిపోయింది. ప్రతి చిన్న విషయానికి అంగలారుస్తూ ఉంటాడు, ప్రతి చిన్న సంఘటనకు అంగలారుస్తూ ఉంటాడు, వేదన పడిపోతూ ఉంటాడు, కుమ్ములుతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం మందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా బ్రతుకు నాకు విసుగు పుట్టిందండి. చాలా మంది జీవితాల్లో నేటి దినాల్లో ఈ విసుగుతో ఇబ్బంది పడుతున్నారు. వారు బ్రతకడమే వారికి ఒక ఇబ్బంది అయిపోయింది. ఎందుకు బ్రతుకుతున్నానా, ఎందుకు బ్రతుకుతున్నాను, ఈ జీవితం ఎందుకు, ఈ బ్రతుకు ఎందుకు అని విసుగు పడేవారు లేకపోలేదు. మరి ఈ మాటలు వింటున్న వారు ఎంతమంది అలా బ్రతుకు మీద విసుగు పడుతూ ఉన్నారో, అలా అంగలారుస్తూ ఉన్నారో తెలియదు. కానీ దేవుడు ఈరోజు నీకు జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఇది మాత్రం నేను రూఢిగా నమ్మగలను, రూఢిగా చెప్పగలను. నా దేవునికి అసాధ్యమైన కార్యాలు ఏవీ లేవు. ఆయన ఈరోజు ఈ నిమిషం నీ యొక్క జీవితంలో ఉన్న విసుగును, అంగలార్పును ఆయన తీసివేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. యోబు గారి జీవితంలో కూడా విసుగు వచ్చింది, అంగలార్పు వచ్చింది. ఇవి రెండేనా అంటే అక్కడ అంటాడు, నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను, నా మీద నేరము మోపకుందుము, నీవే నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పుచున్నాను. దేవునితో ఒక ప్రశ్న.